ఆకుకూరలో రారాజు, ఆంధ్రుడికి ఎంతో అభిమానమైన గోంగూర. ఈ గోంగూరతో మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే నిల్వ పచ్చడి తయారు చేద్దాం. మనదైన తీరులో చిన్న చిన్న చిట్కాలతో మనదైన పద్ధతిలో తయారు చేద్దాం. Welcome back to my channel, it's your Mary Raj. ఎంతమందికి అండి పచ్చడి తయారు చేసిన తర్వాత వేడి వేడి అన్నం వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపి తినడం ఎంతమందికి అలవాటో కామెంట్ చేయండి. ముందుగా మనం ఈ పచ్చడికి 4 కట్లు ఎర్ర గోంగూరని ఉప్పు నీటిలో కడిగి ఫ్యాన్ కింద 5-6 గంటలు ఆరనివ్వాలండి. ఇగో తడంతా ఆరిపోయి ఈ విధంగా అవుతుంది కదా. చిన్న తడున్నా సరే మనం వేపినప్పుడు డ్రై అయిపోతుందండి. ఇప్పుడు మనం కారం పొడికి కావాల్సిన సామాన్లు తీసుకుందాం. వీటన్నిటిని మనం డ్రై రోస్ట్ చేసుకుందాం. ముందుగా కళాయి పెట్టుకొని పెద్ద స్పూన్తో 3 స్పూన్లు నువ్వులు వేసుకొని దోరగా వేయించి తీసి పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు ఒక స్పూన్ మెంతులు వేసి బాగా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్ల ధనియాలు వేసి గింజ లోపల వరకు వేగేంత వరకు వేపుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. 10-20 ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు తీసుకొని ఇగో ఇలా పొంగే విధంగా వేపుకోవాలి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకొని దీంట్లోని ఒక స్పూను ఆయిల్ వేసుకొని మనం ముందుగా కడిగి ఎండబెట్టుకున్నాం కదండి గోంగూర, అది వేసి వేపుకోవాలండి. ఇక్కడ నేను ఎర్ర గోంగూర తీసుకున్నాను. మీరు తెల్ల గోంగూర అంటే ఈ గోంగూర వేపి తీసిన తర్వాత కొద్దిగా స్పూన్తో ఆయిల్ వేసుకొని చింతపండు పులుపుకు తగ్గట్టు వేపుకొని పక్కకు తీసుకోవాలండి. ఇది బాగా వేగి మెత్తగా అయిన తర్వాత 15 నిమిషాలు టైం పడుతుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి మరొక 5 నిమిషాలు వేపుకొని పక్కకు తీసి ఉంచుకుందామండి. ఇప్పుడు చల్లారిన కారం దినుసుల్ని మిక్సీ చేసి పక్కన ఉంచుకుందామండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please support her, subscribe and share చేయండి. ఇదిగో గోంగూరని బాగా ఎనుపుకుందామండి. ఇంకా మీకు పేస్ట్లా కావాలంటే మిక్సీ చేసుకుందాం. ఈ స్టేజ్లోనే మనకు సరిపడినంత ఉప్పు వేసుకుందాం. తాలింపుకు కావాల్సిన సామాన్లు తీసుకొని ఇప్పుడు వేరొక కళాయిలోని హాఫ్ కప్పు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుందాం. నూనె కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 5-6-7 ఎండుమిరపకాయలు, గుప్పెడు వెల్లుల్లి గుడ్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలండి. ఇదిగోండి, ఈ మాత్రం వేయితే సరిపోతుంది. ఈ పోపుని మనం రెడీ చేసుకున్న గోంగూర పేస్ట్లో వేసుకొని ఒక్కసారి కలుపుకొని ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్న కారం పొడిని ఈ స్టేజ్లోనే వేసి బాగా కలుపుకోవాలండి.
చింతపండు మీరు వేపుకున్నట్టయితే కారం పొడిలోనే మిక్సీ చేసుకొని వేసుకోవాలి. చింతపండు నానబెట్టవలసిన పనేం లేదండి. ఇదిగోండి, మన పచ్చడి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.